హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు జి.ఎన్.ప్రసాద్ విరచిత నివాళి అంశంగా స్టాలిన్ 146వ జయంతి స్మరణ, ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను వినండి. స్టాలిన్ 146వ జయంతి స్మరణ ఇక వినండి. 1878 డిసెంబర్ 18న పుట్టిన స్టాలిన్ 146వ జయంతి. ఆయన 75 ఏళ్లు జీవించాడు. జోసెఫ్ స్టాలిన్, ఆయన పూర్తి పేరు జోసెఫ్ విస్సారియోనోవిచ్ స్టాలిన్. డిసెంబర్ 18, 1878 జన్మించి మార్చ్ 5, 1953లో మరణించారు. అతను క్రమంగా తన అధికారాన్ని పటిష్టం చేసుకుని సోవియట్ యూనియన్కు బ్యూరోక్రాటిక్ పాలకుడయ్యాడు. ఆ కాలాన్ని సోవియట్ యూనియన్ చరిత్రలో స్టాలినిజం అంటారు. ఇతని అసలు ఇంటి పేరు జుగాష్విల్. ఇతడు రష్యాకు చెందిన కమ్యూనిస్టు నేత, అధ్యక్షుడు. 1922 నుండి 1953లో అతను మరణించే వరకు Soviet Union Communist Party general సెక్రటరీగా ఉన్నాడు. ఇక ఆయన జీవిత విశేషాలుగా మనం పరికిస్తే, చరిత్ర మరువని మహానేత అంటూ నరసింహప్రసాద్ గొర్రెపాటి, అదే జి.ఎన్.ప్రసాద్ వారి విరచిత అంశంగా ఇప్పుడు స్టాలిన్ 146వ జయంతి స్మరణ. మన దేశానికి రష్యాతో ఉన్న బంధం కేవలం దేశాల మధ్య మాత్రమే కాదు, నాయకులు, రచయితలు, విధానాలు, ప్రణాళికలు అంటూ అనేక విధాలుగా ఒక స్నేహ బంధాన్ని, ఆత్మీయతా బంధాన్ని ఏర్పరిచాయి. సోవియట్ రష్యా నాయకులైన లెనిన్, స్టాలిన్ పేర్లు మనకు ఎవరో విదేశీ నాయకులుగా అనిపించవు.
వాళ్ళు మనకు బాగా తెలిసిన వాళ్లే అనే అభిప్రాయాన్ని కలిగిస్తాయి. స్టాలిన్ని అభిమానించడానికో వ్యతిరేకించడానికో ఎవరి అభిప్రాయాలు వారికి ఉండవచ్చు. కానీ ఆనాటి భౌతిక స్థితిగతుల నేపథ్యంలో చూసినప్పుడు చరిత్రలో స్టాలిన్ పాత్రను, తనే ఒక చరిత్రగా ఎదిగిన స్టాలిన్ యుద్ధం ఎంత భయంకరమైనది, మన ప్రజల ప్రాణాలను ఎన్నిటిని బలిగొన్నది, తమ ఆప్తుల్ని కోల్పోని కుటుంబాలు బహు కొద్ది మాత్రమే అని రెడ్ ఆర్మీ సుప్రీం కమాండర్ జుకోవ్తో విచారంగా చెప్పిన మాటలను మనం విస్మరించలేము. 1922 నుంచి 3 దశాబ్దాల పాటు సోవియట్ యూనియన్కి నాయకత్వం వహించిన స్టాలిన్ అసలు పేరు జుగాష్విలి. తండ్రి చెప్పులు కుట్టుకునేవాడు. అతి సామాన్య కుటుంబం నుంచి సోవియట్ యూనియన్కు అధినేతగా ఎదిగి భూప్రపంచంలో దాదాపు సగభాగాన్ని శాసించిన స్టాలిన్పై వచ్చిన విమర్శలు, నిందలు అనేకం. అవే క్రుశ్చేవ్ లాంటి నాయకులు చేసిన ఆరోపణలా లేక సామ్రాజ్యవాద అమెరికా పనిగట్టుకు చేసిన ప్రచారమా అనే విషయాలపై చర్చలు చేయటం కంటే స్టాలిన్ పాలనా కాలంలో సోవియట్ యూనియన్లో జరిపిన సంస్కరణలు, సామ్యవాదం వైపు వేసిన అడుగులు, అంతలోనే ముంచుకొచ్చిన రెండవ ప్రపంచ యుద్ధం, అందులో రెడ్ ఆర్మీ విజయం, వీటన్నింటిలో స్టాలిన్ కృషి గురించి తెలుసుకోవటం ముఖ్యం. తాత్వికులు ప్రపంచానికి వ్యాఖ్యానం మాత్రమే చెబుతారు, కానీ ప్రపంచాన్ని మార్చడం మన వంతు అన్న కార్ల్ మార్క్స్ మాటలు స్టాలిన్పై చిన్నతనంలోనే ప్రభావం కలిగించాయి. సోషలిస్ట్ ఉత్పత్తి విధానాన్ని నిర్మించాలంటే అభివృద్ధి చెందిన అనేక దేశాల కార్మికుల ప్రయత్నం అవసరమని, ఒక్క దేశపు కృషి, అందున రైతాంగ దేశమైన రష్యా కృషి చాలదు అని తొలుత భావించిన స్టాలిన్ 1924 ఆగస్టులో బయట సహాయం లేకుండానే రష్యాలో సోషలిజాన్ని నిర్మించగలమని ప్రకటించారు. అంతకు కొన్నాళ్ల ముందు అప్పటి వరకు పాలక బోల్షివిక్ పార్టీ సోషలిజాన్ని ప్రబోధించినదే కానీ దేశాన్ని సోషలిజం వైపు నడిపించే నిర్దిష్ట ప్రణాళికలు చేయలేదు. సారవంతమైన వోల్గా నదీ తీరంలో చింపిరి దుస్తులతో చలిలో బయటకు పోలేక చలికాలంలో చలిమంట కాగుతూ పొయ్యి దగ్గర కూర్చొని వేసుకోవడానికి చెప్పులు కూడా లేక పాఠశాలలకు వెళ్ళలేకపోయిన రైతు బిడ్డలు ఎందరో ఉండేవారు. అలాంటి స్థితిలో 1928లో పంచవర్ష ప్రణాళికలు చేసుకున్నారు. అది 9 నెలల ముందుగానే.
లక్ష్యాన్ని పూర్తి చేసుకుంది. దాంతో కార్మికులు రెట్టింపు అయ్యారు, ఉత్పత్తి రెట్టింపు అయింది. ఇది వరకు లేని ఇనుము, ఉక్కు పరిశ్రమలు ఏర్పరచుకున్నారు. వైమానిక పరిశ్రమ, వ్యవసాయ యంత్రాలు, రసాయన పరిశ్రమలు అన్నింటిలో దేశం అద్భుతమైన ప్రగతి సాధించింది. అప్పటి సోవియట్ రష్యా ప్రగతి ముందు యూరప్ వృద్ధి రేటు చిన్నబోయింది. పరిశ్రమలు నిర్మించడం, ఆర్థిక విధానాలన్నీ సాంకేతికంగా పునర్నిర్మించటం వంటి లక్ష్యాలను పెట్టుకొని వాటిని సులువుగా చేరుకొని 1935 నాటికి తృప్తికరమైన ఆర్థిక పరిస్థితికి చేరింది రష్యా. రైతుకు పట్టం కట్టే వర్షాలు పడేందుకు భజనలు చేయటం, వర్ణం వారం ప్రకారం విత్తనాలు చల్లటం, ట్రాక్టర్లను దయ్యాలుగా భావించి వాటిపై దాడి చేయటం లాంటి ఆలోచనలతో ఉన్న ఆనాటి రష్యా రైతులు కేవలం 7 ఏళ్లలో అద్భుతమైన పురోగతి సాధించారు. 1936 డిసెంబర్లో మాస్కోలోని క్రెమ్లిన్ భవనంలో 2016 మంది ప్రతినిధులతో కూడినటువంటి రాజ్యాంగ సభ జరిగింది. విచ్చేసిన వారు పరిశ్రమల్లో, వ్యవసాయంలో కొత్తగా ఆధిపత్యం సాధించిన నూతన ప్రజలకు ప్రతినిధులు. రైతు అంటే ధాన్యం పండించేవారుగా కాదు, వ్యవసాయ నిపుణులుగా, ట్రాక్టర్ నడిపేవారిగా, అలాగే పెద్ద పరిశ్రమల డైరెక్టర్లు, ప్రసిద్ధ కళాకారులు, శస్త్రచికిత్స నిపుణులు, శాస్త్రజ్ఞులు. రెండవ పంచవర్ష ప్రణాళిక పూర్తయ్యేసరికి సోవియట్ యూనియన్లో తయారైన నూతన ప్రతినిధి వర్గం ఇది. ఈ అద్భుతమైన పురోగతికి కారణం ఉక్కు మనిషిగా పేరొందిన స్టాలిన్ ఉక్కు సంకల్పం. అయితే చక్రవర్తుల ఏలుబడిలో 100 సంవత్సరాలు వెనుకబడి ఉండటం చేత మన దేశ ఉనికే ప్రమాదంలో పడింది. అటువంటి దేశాన్ని ముందుకు నెట్టడానికి ముల్లుకర్రతో పొడవకపోతే ఆధునిక ఆయుధాలు ధరించి ఉన్న పెట్టుబడిదారీ దేశాల మధ్య నిరాయుధులమై అసహాయులుగా మిగిలిపోతాం అన్న స్టాలిన్ వాక్యాలను, వ్యాఖ్యలని బట్టి లక్ష్యాల సాధనలో ప్రజలు ఎంత కఠినమైన పరిస్థితులు అనుభవించారో అర్థం చేసుకోవచ్చు. సోవియట్ రష్యా అంతర్గత అభివృద్ధిపై దృష్టి పెట్టి లక్ష్య సాధనలో విజయాలు అందుకుంటున్న స్టాలిన్ 1939లో హిట్లర్ పోలాండ్ ఆక్రమణ, ఫిన్లాండ్ సోవియట్ రష్యాపై దాడికి ఉపక్రమించడం అలాంటి సవాళ్లను ఎదుర్కోవలసి వచ్చింది.
ఆర్థిక స్థిరత్వం, సోషలిజం వైపు పయనిస్తూ పూర్తి స్థాయి నిర్మాణాత్మక స్థితికి చేరని రష్యా రెండో ప్రపంచ యుద్ధంలో నిర్ణయాత్మక పాత్ర పోషించవలసిన పరిస్థితులు ఏర్పడటంతో నాయకుడిగా స్టాలిన్ అనేకమైన ప్రతికూల పరిస్థితులు, ఒత్తిళ్లకు గురికావలసి వచ్చింది. 1941 జూన్ 22 వేకువజామున హిట్లర్ సేనలు సోవియట్ యూనియన్పై దండయాత్రకు పూనుకున్నాయి. మాస్కో పొలిమేరల్లోకి హిట్లర్ సైన్యం చొచ్చుకొస్తున్న సమయంలో సోవియట్ ప్రభుత్వం క్యుబేషవ్కు తరలిపోయిన సమయంలోనూ స్టాలిన్ మాస్కో నుంచి కదల్లేదు. ఆ ఉద్రిక్త పరిస్థితుల్లోనే విప్లవ వార్షికోత్సవం సందర్భంగా రెడ్ స్క్వేర్లో ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఆయన ముందు ప్రదర్శన చేస్తున్న సైనిక దళాలు సరాసరి యుద్ధరంగంలోకి ఉరికాయి. స్టాలిన్ మాస్కోలోనే ఉన్నాడు, ఆయన మాటలు వినబడుతున్నాయి అని తెలుసుకున్న ప్రజలకు ధైర్యం అందించడంలో ఆ ఘటన ఎంతో గొప్పగా పనిచేసింది. ఓ నెల రోజుల మెరపు యుద్ధంతో రష్యా ప్రతిఘటన అంతమవుతుందని లండన్, వాషింగ్టన్లోని రాజకీయ వర్గాలు తొలుత భావించినప్పటికీ పక్షం రోజుల తర్వాత జర్మన్లను ఇంత బలంగా ప్రతిఘటించినది రష్యన్ సేనలే అని ప్రకటించాయి. బ్రిటన్ ప్రధాని విన్స్టన్ చర్చిల్ రష్యన్లు అకుంఠిత దీక్ష ప్రదర్శిస్తున్నారని, వారి సైనిక శిక్షణ, నిర్మాణ నైపుణ్యాలు విజయానికి నూతన పంథాను చూపించనున్నాయని, అన్నింటికీ తెగించి సిద్ధమైన అంత బలగాన్ని హిట్లర్ ముందే అప్పుడెన్నడూ ఎదుర్కోలేదని తెలిపారు. యుద్ధంలో హిట్లర్ నాయకత్వంలోని నాజీ సేనలపై స్టాలిన్ నాయకత్వంలోని రెడ్ ఆర్మీ విజయం సాధించింది. అయితే ఆ యుద్ధంలోనే స్టాలిన్ కొడుకు యాకోవ్తో, అతనితో పాటు లక్షలాది సోవియట్ పౌరులు ప్రాణాలు కోల్పోయారు. ప్రాణాలు పోకుండా, రక్తపాతాలు జరగకుండా ముగిసిన యుద్ధాలు ఎక్కడైనా ఉన్నాయా? విజేతలు ఎవరైనా ఉన్నారా? మన పురాణ ఇతిహాసాలైన రామాయణం, మహాభారతాల్లో చెప్పింది ఇదే కదా అని స్టాలిన్ 146వ జయంతి స్మరణ సందర్భంగా నరసింహప్రసాద్ గొర్రెపాటి వారు స్టాలిన్కు నివాళులర్పిస్తూ విరచించినటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా. ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా. ధన్యవాదాలు.